అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు మనం తెలుసుకోబోయే కథ పేరు దేవుడు ఉన్నాడుగా. ఒకరోజు ఓ నాస్తికుడు అడవిలో అందాలని తన కెమెరా కళ్లల్లో బంధించడానికి దట్టమైన అడవిలోకి వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు అడవంతా తిరిగి కొన్ని ఫోటోలు తీసుకున్నాడు. సాయంత్రానికల్లా అడవి నుండి బయటపడాలని తిరుగుదారి పట్టాడు. అలా ఓ గంట నడిచాక కానీ అతనికి అర్థం కాలేదు తాను దారి తప్పిపోయాడు అని. అసలే అది క్రూర మృగాలు కూడా తిరిగే అడవి. ఏదైనా కాని అని ధైర్యం తెచ్చుకుని మరో దారిలో ప్రయాణం కొనసాగించాడు. ఆ దారిలో అతనికి పులి గాండ్రింపు వినిపించింది. నడక సాగిస్తున్న అతను గుండె చేతిలో పట్టుకుని అక్కడే ఆగిపోయాడు. ఏం చెయ్యాలో పాలుపోలేదు అతనికి. ఓ మర్రి చెట్టు పక్కన తల దాచుకుని తెచ్చుకున్న కాసిని నీళ్లు కూడా తాగేశాడు. పోని తన స్నేహితులకి తనున్న లొకేషన్ షేర్ చేద్దామంటే అక్కడ సిగ్నల్ అస్సలు లేదు. తనకు తెలియకుండానే భగవంతుడా, నాకేమిటి ఈ పరీక్ష అని సణిగాడు. వెంటనే తనలో తాను, నా పిచ్చి కాని భగవంతుడే లేడు, ఇంకా ఆయనొచ్చి నన్నేం కాపాడతాడు అని అనుకున్నాడు. అయినా తన మనసులో ఓ మూల ఒక్కసారి భగవంతుడు తనని కాపాడమని కోరుకోవాలి అనుకున్నాడు. వెంటనే ఆ నాస్తికుడు రెండు చేతులు జోడించి తన మనసులో, నారాయణ, నువ్వే గనక ఉంటే నాకు బయటికి వెళ్లే దారి చూపించి నన్ను రక్షించు అని మొక్కుకున్నాడు. మొక్కుకున్న వెంటనే తన పక్కన ఓ బాణం దూసుకువచ్చి పడింది. ఆ బాణం వేగంతో తన పక్కనే పడడం వల్ల ఒక్కసారి ఉలిక్కిపడి గావుకేక వేశాడా నాస్తికుడు. ఏం జరిగిందో తనకి అర్థం కాలేదు. అప్పుడే అక్కడికి ఓ వేటగాడు వచ్చి, దొరగారు, ఇటు పక్క ఓ తెల్లటి కుందేలు వచ్చింది, మీరేమైనా చూశారా అని అడిగాడు. అందుకు నాస్తికుడు, నేను గంట నుంచి ఈ చెట్టు కింద గుంట నక్కలా కూర్చున్నా, ఈ వైపు ఏ కుందేలు రాలేదు అన్నాడు. ఆ వేటగాడు ఆశ్చర్యంగా, నేను గంట సేపటి నుండి దాన్నే వేటాడుతూ వచ్చాను, ఎన్ని బాణాలు వేసినా తప్పించుకుని నీ దగ్గరకు వచ్చింది. ఇక్కడికొచ్చి చూస్తే ఆ కుందేలు కనిపించడం లేదు. ఈరోజు వేట వృధా అయినట్టే అంటూ అడవి నుంచి ఇంటి దారి పట్టాడు.
వెంటనే ఆ నాస్తికుడు, ఆగు ఆగు, నేను దారి మరచి ఎలా వెళ్ళాలో ఇక్కడ కూర్చున్నా, నన్ను నీతో పాటు తీసుకెళ్ళవా అంటూ కొంచెం దీనంగా అడిగాడు. అందుకు ఆ వేటగాడు ఆ నాస్తికుణ్ణి తనతో అడవి బయటి మార్గం వైపు తీసుకెళ్లసాగాడు. నాస్తికుడు ఆ వేటగానితో మాటలు కలిపి, నిజానికి నేను దేవుణ్ణి నమ్మను. ఈ అడవిలో మొదటిసారి భయం వేసినప్పుడు నన్ను కాపాడమని వేడుకున్నా. ఆ దేవుడు వచ్చి నన్ను కాపాడలేదు, మనిషే కాపాడాడు. నువ్వే దేవుడి కన్నా గొప్పవాడివి అన్నాడు. ఆ మాటలు విన్న వేటగాడు క్షణకాలం ఆగి, ఏందయ్యా సామి, దేవుడు లేడంటావా? మా మన్యంలో నన్ను మించిన విలుకాడు లేడు. అలాంటిది రామునికి మాయలేడి కనిపించినట్టు ఈరోజు నాకు అలాంటి కుందేలు కనిపించింది. ఏ జంతువైనా ఒకటి లేదా రెండు బాణాల్లో నేల కొరిగిస్తాను. అలాంటిది ఈరోజు నాకు కనిపించిన కుందేలికి ఎన్నో బాణాలతో కొట్టాను. అయినా ఏ ఒక్క బాణం దానికి తగల్లేదు. నేనేంటి ఓ కుందేలుని కొట్టలేకపోవడం ఏమిటి అని పట్టుబట్టి దాని వెనకాల పరిగెడుతూ వస్తే చివరికి నీ దగ్గర మాయమైంది. అంతా విష్ణులీల అన్నాడు. దానికి నాస్తికుడు, అంతా వైష్ణవలీలనా? ఇదంతా ఆ విష్ణువు చేయించే బదులు విష్ణువే వచ్చి దారి చూపొచ్చు కదా అని నవ్వుతూ ప్రశ్నించాడు. అందుకు ఆ వేటగాడు, మీకు ఆకలి వేసినప్పుడు హోటల్కి వెళ్ళి కూర్చుంటే అక్కడి సర్వర్లు మీకు వడ్డించి ఆకలి తీరుస్తారు, కానీ ఆ హోటల్ యజమాని వచ్చి మీకు సేవ చేయడు కదా అంటూ ఆ నాస్తికుడు వెళ్లాల్సిన చోటికి తన చూపుడు వేలుతో దారి చూపించాడు ఆ వేటగాడు. ఆ వేటగానికి ఏమైనా కొంత డబ్బు ఇద్దామని బ్యాగు తెరిచి కొంత డబ్బు తీసి ఆ వేటగానికి ఇవ్వబోయాడు. అలా ఇవ్వబోతూ ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యాడు. అతని ముందు వెనక పక్కన తనకి దారి చూపించిన ఆ వేటగాడు కనిపించలేదు. ఆ నాస్తికుడు గుండెలు పిండేశాయి. కళ్లల్లోంచి వస్తున్న నీటిని ఆపుకోలేక తనలో తాను, నన్ను రక్షించడం కోసం మాయాకుందేలుని సృష్టించుకుని నన్ను ఈ దట్టమైన అడవిలోంచి బయట పడవేయడమే కాక నాస్తికత్వం అనే మాయలో నుంచి కూడా బయటపడేశావు. నీవు నారాయణుడివో నారాయణుడు పంపిన దూతవో నీకే తెలుసు నారాయణ. ఇదంతా నిజంగా నీలీలనే అంటూ ఇంటి దారి పట్టాడు ఆ నాస్తికుడు.